ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. తులారాశి వారికి ఈ శక్తి యొక్క నీడ మీ పైన ఉంది. నిజం వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అలాగే సెప్టెంబర్ 10 తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఏ శక్తి యొక్క నీడ మీపైన ఉంది, అలాగే ఎటువంటి అద్భుతమైన ఫలితాలను ఈ తులారాశివారు సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత పొందుకోబోతున్నారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఆర్థిక స్థితి కనుక చూసినట్లయితే ఆర్థిక విషయాల్లో వీరు సమర్థవంతులనే చెప్పుకోవాలి. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. అలాగే ఆర్థిక విషయాల్లో వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయంటే జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో సక్సెస్ నైతే పొందుకుంటారు. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా స్నేహితులు కష్టాల్లో ఉంటే కనుక వీరు ఖచ్చితంగా వారికి సహాయం చేసి ఆదుకుంటారు. అలాగే తులారాశి వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే పరిస్థితులకు తగినట్లుగా వీరు చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరులు అందరికీ కూడా వీరికి ఆకర్షితులవుతారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసిపోయే స్వభావం వీరి సొత్తు అని చెప్పుకోవాలి. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ ఉంటారు. అలాగే 10 మంది మాట్లాడిన మాటలను వింటారు. వారి యొక్క మాటల సారాంశం ఏంటి, అలాగే ఆ మాటలు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించటం వల్ల మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అని ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. ఇందుకు కారణం ఈ తులారాశి వారి యొక్క విశాల భావాలు. వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో కనుక చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క శక్తి నీడ తులారాశి వారిపైన కనిపిస్తుంది. మీరు జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొన్నా సరే ఇక ముందు మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే ఈ శక్తి యొక్క నీడ మీ పైన ఉంది. ఆ శక్తి ఎవరు అంటే కనుక ఆ దుర్గా అమ్మవారు. ఆ దుర్గా అమ్మవారి యొక్క నీడ మీపైన, మీ కుటుంబం పైన ఉంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు సక్సెస్ ని పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మీరు ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు మీ జీవితంలో చూసినా సరే ఈ సమయంలో మాత్రం మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. ఎందుకంటే ఆ దుర్గా అమ్మవారి శక్తి యొక్క నీడ మీపైన, మీ కుటుంబం పైన కనిపిస్తుంది. మీ ఇంటికి ఎవరైనా సహాయం నిమిత్తం వస్తే కనుక మీరు ఖచ్చితంగా వారికి సహాయం చేయండి. ఈ విధంగా చేస్తే మిమ్మల్ని గమనిస్తున్నటువంటి ఆ అమ్మవారు ఎంతగానో సంతోషిస్తారు. అనేక పుణ్యకార్యాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అమ్మవారు సంతృప్తి చెంది మీ జీవితంలో ఎన్నో సక్సెస్లను కూడా మీకు చూపిస్తారు. ఇదివరకు మీరు సక్సెస్ల కోసం పరుగులు పెట్టేవారు, ఇక ముందు సక్సెసే మీ చుట్టూ తిరుగుతుందని చెప్పుకోవాలి. ఆ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఆ దుర్గా అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీరు మీ జీవితంలో ఎటువంటి అశుభ ఫలితాలనైతే ఈ సమయంలో ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా శుభ ఫలితాలుగా మారిపోతాయి. అయితే ముఖ్యంగా సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో మునుపెన్నడూ లేనటువంటి పురోగతిని కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు. అంటే ఇదివరకు మీరు ఒక స్థాయి వారితో కలిసి ఉన్నారు. అంటే మీతో పాటు మీరు ఎవరితో అయితే కలిసి ఉన్నారో వారి యొక్క స్థితి మీ యొక్క స్థితి ఈక్వల్గా ఉండేది. కానీ ఆ తర్వాత అంటే సెప్టెంబర్ 10 తర్వాత మీ యొక్క జీవితం ఏ విధంగా మారిపోతుందంటే వారికంటే చాలా రెట్లు ఎదుగుతారు. అంటే మీతో పాటు మీ యొక్క స్టేటస్కి తగ్గినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఎదుగుదలను చూసి చాలా ఆశ్చర్యపోతారు. అంతగా మీ యొక్క జీవితంలో అభివృద్ధినైతే మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇతరత్రా ఏ పనులు చేస్తున్న వారైనా సరే మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా మాత్రమే కాదు, రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి రాజకీయ రంగంలో కూడా మంచి అవకాశాలు దక్కే సూచన కూడా కనిపిస్తుంది. పై రాజకీయ నాయకులతో అంటే ఉన్నత స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో మీకు పరిచయం బలపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారితో స్నేహం అనేది మీ యొక్క రాజకీయ జీవితాన్ని ఒక కీలకమైన మలుపు తీసుకుని వెళ్తుందని చెప్పుకోవాలి. అలాగే అంతకు ముందు మిమ్మల్ని బాధించిన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారే రియలైజ్ కావటం కూడా మీరు చూస్తారు. అంటే అంతకుముందు మిమ్మల్ని దూషించిన వారు, మిమ్మల్ని అవహేళన చేసిన వారు, మిమ్మల్ని అసహ్యించుకున్న వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. అలాగే సహాయం నిమిత్తం వారు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో జరిగే అంశాలను అంటే మార్పులను కనుక మీరు చూసినట్లయితే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇదివరకు మీ జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా తేడా అనేది కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత వీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాకుండా వీరు వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఎటువంటి ఫలితాల కోసమైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాలు దక్కే సూచన కూడా ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరికి శత్రువులుగా ఉన్న వ్యక్తులే మిత్రులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయపడ్డవారు, కుళ్ళు పడ్డవారు ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి కూడా వస్తారు. అలాగే మిమ్మల్ని దూషించి, అవమానించి, అవహేళన చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మిమ్మల్ని క్షమాపణ అడిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలైతే మీరు సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత పొందుకోబోతున్నారు. విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ఎవరైతే వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారో వారి జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. అంతకుముందు ఏవైతే అడ్డంకులు, ఆటంకాలు మిమ్మల్ని బాధించాయో ఈ సమయంలో ఆ అడ్డంకులు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీసా, పాస్పోర్ట్కి సంబంధించినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. సన్నిహితుల నుండి కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, ఖచ్చితంగా మీకు మద్దతు అనేది కూడా లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే సెప్టెంబర్ 10వ తేదీ తర్వాత మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా మంచి సంబంధం వారి ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. వ్యాపారంలో లాభాలు అధికంగా పెరుగుతాయి. ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీ యొక్క ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారికి ఆర్థిక పెరుగుదల లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఆ దుర్గా అమ్మవారి యొక్క నీడ మీపైన, మీ కుటుంబం పైన ఉంది. అంతకుముందు మీ యొక్క జీవితంలో చూసినటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు మినహా మీ జీవితమంతా కూడా చాలా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ శక్తి నీడ వారిపైన ఉంది, అలాగే సెప్టెంబర్ 10 తర్వాత వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.